మత్స్యావతారుని మాధవునీతని మహిమల నిన్నగా మనకు వశమే. మత్స్యావతారుని మాధవునీతని మహిమల నిన్నగా మనకు వశమే. కూర్మావతారుడై కురిమి చూపిన మాధవులీలలు మరువగలమే. కూర్మావతారుడై కూరిమి చూపిన మాధవులీలలు మరువగలమే. వామనుడైనట్టి వరదుని లీలలు వివరింపవశమౌనే విష్ణువితడు. వామనుడైనట్టి వరదుని లీలలు వివరింపవశమౌనే విష్ణువితడు. శ్రీరాముడితడై చెలగిన విధములు తండ్రి మాటను నిల్పు తనయుడితడు. శ్రీరాముడితడై చెలగిన విధములు తండ్రి మాటను నిల్పు తనయుడితడు. కలియుగములోన వెలసిన కమలనాభ వెంకటాద్రిపై నిప్పుడు వెలసినావే. కలియుగములోన వెలసిన కమలనాభ వెంకటాద్రిపై నిప్పుడు వెలసినావే. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు.